Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ జతగా నలభై నాలుగో భాగాన్ని వినేద్దాం. మీరు బాబుగారి భార్య అంటే కదమ్మా, మిమ్మల్ని ఆ ఇంట్లో ఉన్న ఫొటోస్లో చూశాను తల్లి. బాబుగారు చాలా మంచోడు, మీరంటే చాలా ఇష్టం. నిన్న మాకు ఫోన్ చేసి రేపు మీరు వస్తున్నారని చెప్పి అన్నీ బాగా చేయాలని తెగ హైరాణ పెట్టేశారంటే నమ్మండి. అలాంటి వాళ్ళు ఎంతమంది అంటారు. నిజంగా మీరు చాలా అదృష్టవంతురాలమ్మా, మీ జోడి చాలా బాగుంది, ఇలానే చక్కగా కలకాలం ఉండండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రత్తమ్మ. వేదకు ఆ మాటలకి కొంచెం డిస్టర్బ్గా ఫీల్ అవుతుంది. రత్నమ్మ వెళ్ళిపోయాక దక్ష్ పొత్తులని తీసుకుని వేద దగ్గరికి వస్తాడు. ఇదిగో తిను, చాలా బాగుంటాయి ఆర్గానిక్ పొత్తులు, మన దగ్గరే పండాయి అని అంటూ తన చేతిలో పెడతాడు దక్ష్. వేద దక్ష వైపే చూస్తూ చేతిలో ఉన్న పొత్తుని పడేసి నన్ను ఇక్కడి నుండి బయటికి తీసుకెళ్ళండి అన్నది. దక్ష్ అయోమయంగా ఏమైంది అన్నాడు. ప్లీజ్ నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళండి అని అరుస్తుంది. దక్ష్ వేద పరిస్థితి అర్థం చేసుకుని అక్కడి నుండి తీసుకుని వెళ్తాడు. వేద ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కూర్చొని ఉంటుంది. ఏమైంది వేద, నీకు ఆ ఇల్లు నచ్చలేదా, లేక ఏమన్నా తప్పు జరిగిందా అని అడిగాడు. కార్ ఆపండి అన్నది. వాట్ అన్నాడు. కార్ ఆపండి అని గట్టిగా అరవటంతో కార్ స్టాప్ చేస్తాడు. వేద కార్ దిగి నించుని ఉంటుంది. దక్ష్ తన దగ్గరికి వచ్చి వేద ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడిగాడు. అసలు ఏం చేద్దామని మీ ప్లాన్ అని అడిగింది. వాట్ అన్నాడు. అలా ఏమీ తెలియనట్టు ముఖం పెట్టకండి, నాకు తెలియదు అనుకుంటున్నారా అన్నది వేద. ఏం మాట్లాడుతున్నావు వేద నువ్వు? చేయాల్సింది మొత్తం చేసేసి ఇప్పుడు ఇలా అర్థం లేని ప్రేమను ఒలకబోస్తే నేను మీ దగ్గరికి వచ్చేస్తానని ఎలా అనుకున్నారు అన్నది. ఇప్పుడు ఏమైంది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అన్నాడు. ప్లీజ్ నటించొద్దు, ఇప్పటికి దాకా మీరు చేసింది చాలు, ఇక మీ ఆటలన్నీ కట్టిపెట్టండి. మీ ఇంటెన్షన్ ఏంటో నాకు పూర్తిగా అర్థమైంది. ఇలా నా మీద కేరింగ్ చూపిస్తే, ఇలా ఫామ్ హౌస్కి తీసుకెళ్ళి ఒక రూమ్లో అన్ని ఫొటోస్ పెట్టేస్తే, అయ్యో నా భర్తకి నిజంగానే నా మీద ప్రేమ ఉంది, నేనే అనవసరంగా అపార్థం చేసుకుంటున్నాను అని నన్ను భ్రమింప చేయాలి అనే కదా మీ ఉద్దేశం అంటుంది వేద. వేద, నా ఉద్దేశం అది కాదు, నేను కేవలం నాకు నీ మీద ఉన్న ప్రేమ మాత్రమే చూపించాలని అనుకున్నాను, అంతే తప్ప వేరే ఉద్దేశమే లేదు అన్నాడు. వద్దు, మీరేం చెప్పొద్దు, నేనేమీ వినొద్దు. పొద్దున చెప్పారు కదా ఈ ఒక్క రోజులో నేను ఇంప్రెస్ అవ్వకపోతే వెళ్ళిపోతానని. రేపు మీరు అక్కడి నుండి వెళ్ళిపోండి, ఇదే నా కోరిక, ప్లీజ్ అని అంటూ చేతులు జోడించి దీనంగా చూస్తూ ఉంటుంది. దక్షకి వేద మాటలకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక లోలోపల కుమిలిపోతూ సరే ముందు వెళ్దాం పద అని అంటూ కారు ఎక్కేస్తాడు. వేద కూడా కారు ఎక్కుతుంది. ఈ రోజైనా వేదలో మార్పు చూద్దామని ఎదురు చూస్తున్న దక్షకి నిరాశ ఎదురయ్యి గుండె భారం భారంగా మారి బాధను దిగమింగుకుంటూ ఇంటికి తీసుకుని వెళ్తాడు.
ఫామ్ హౌస్ నుండి వచ్చిన తర్వాత వేద తన రూమ్లోకి వెళ్ళిపోయి తన పని తాను చూసుకుంటూ ఉంటుంది. దక్ష మాత్రం ఏం చేయాలో అర్థం కాక తనలోనే తాను మదన పడుతూ ఉంటాడు. అలా ఆ రాత్రి భారంగా గడిచిపోతుంది. నెక్స్ట్ డే ఇంతలో వాళ్ళ అమ్మ కాల్ చేస్తారు. బాధగా అమ్మా చెప్పు అన్నాడు. పార్వతి గారు దక్ష గొంతులో బాధను గమనించి ఏమైంది నాన్న అలా ఉన్నావు అని అడిగారు. ఏం లేదు, తెలిసిందే కదా, వేద నా మాట వినటం లేదమ్మా. నేను దగ్గరికి వస్తుంటేనే ఒప్పుకోవటం లేదు. ప్రతిదానికి నన్ను ఒక శత్రువుగా చూస్తుంది. నాకేం అర్థం కావటం లేదమ్మా అన్నాడు. పార్వతి గారు దక్ష బాధ విని, ఇది ఇంకా కోపంగా ఉందేమోరా, నీ మీద కోపం తగ్గలేదు, అందుకే అది అలా చేస్తుంది, నీ మీద ప్రేమ లేక కాదులే అన్నారు. అది నాకు కూడా తెలుసమ్మా, మాట్లాడితే వెళ్ళిపో, నేను మారను, ఇంతే ఉంటాను, మీకు టైం వేస్ట్ అని అంటూ నన్ను ఇంకా టార్చర్ చేస్తుంది, నాకేం చేయాలో అర్థం కావటం లేదు అని అంటూ ఉండగా వేద అప్పుడే ఆ రూమ్లోకి వస్తూ దక్ష మాటలు వింటుంది. ఇందులో అర్థం కావడానికి కాకపోవడానికి ఏముంది, మీరు ఎన్ని రోజులు ఉన్నా ఇంతే, మీకు టైం వేస్ట్ అని అంటూ అక్కడి నుండి సీరియస్గా వెళ్ళిపోతుంది. పార్వతి గారు ఫోన్లో ఆ మాటలు వింటారు. విన్నావు కదా, చూడు ఎంత ఘోరంగా మాట్లాడుతుందో అన్నాడు. సరే నువ్వు ఫోన్ పెట్టేయ్, నేను ఒకసారి దాంతో మాట్లాడతాను అని అంటారు పార్వతి గారు. దక్ష అసహనంగా కాల్ కట్ చేస్తాడు. పార్వతి గారు బొటిక్కి వస్తారు. వేద తన పనిలో బిజీగా ఉంటుంది. స్వాతి పార్వతి గారిని చూసి రండి ఆంటీ అని అనడంతో వేద ఎవరా అని చూస్తుంది. ఎదురుగా పార్వతి గారు ఉండడంతో అత్తమ్మ మీరా రండి అని అంటూ ఆమె దగ్గరికి వెళ్ళి తనను అక్కడున్న చైర్లో కూర్చోబెడుతుంది. మీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని స్వాతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. స్వాతి వెళ్ళాక పార్వతి గారు వేద చేతులు పట్టుకొని ఎలా ఉన్నావు తల్లి అని అడుగుతారు. బానే ఉన్నానత్తమ్మ, నీతో ఒక విషయం మాట్లాడాలి తల్లి అంటారు పార్వతి గారు. దేని గురించి? మీ అబ్బాయి సంగతి అయితే ప్లీజ్ అత్తమ్మ మాట్లాడకండి అంటుంది. అది కాదురా, ఒక్కసారి నేను చెప్పేది. వేద వెంటనే అక్కడి నుండి లేచి ప్లీజ్ అత్తమ్మ, మీరంటే నాకు చాలా గౌరవం ఉంది, కానీ ఈ విషయంలో నన్ను బలవంత పెట్టకండి అంటుంది. పార్వతి గారు వేద సమాధానానికి సమాధానానికి షాక్ అయి చూస్తూ ఉంటారు. స్వాతి అక్కడికొచ్చి ఎందుకు మాట్లాడకూడదు అని అనటంతో ఇద్దరూ స్వాతి వైపు చూస్తారు. స్వాతి నీకేం తెలీదు, నువ్వు మధ్యలోకి రాకు అన్నది వేద. ఇలా ఎన్ని రోజులు నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ అతన్ని బాధ పెడతావు? వేద ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. స్వాతి వేద భుజాలు పట్టుకొని చెప్పు, ఇంకా ఎన్ని రోజులు ఇలా దక్షిని దూరం పెడతావు, అతను అంత పెద్ద తప్పు ఏం చేస్తాడు అని అడిగింది. వేద కోపంగా ఓహో అంటే ఇప్పుడు మీకు ఎవ్వరికీ అతను చేసింది తప్పులా కనిపించడం లేదా అన్నది. మావాడు తప్పు చేశాడు తల్లి, కానీ తన తప్పు తెలుసుకుని మళ్ళీ నీ దగ్గరికి వచ్చాడు కదా అన్నది పార్వతి. ఎప్పుడు నన్ను అనాల్సిన మాటలన్నీ అన్నాకనా?
Veda, don't be foolish. అందరి మగాళ్ళతో పోలిస్తే తను చాలా బెటర్. అయినా అతని ప్రేమలో నాకు కనిపిస్తున్న నిజాయితీ, అతని కళ్ళల్లో కనిపిస్తున్న పశ్చాత్తాపం నీకు ఎందుకని కనిపించడం లేదు అన్నది స్వాతి. అవును నిజమే, నాకు కనిపించడం లేదు. అత్తమ్మకు తెలుస్తుంది, ఎందుకంటే తను ఆమె కొడుకు కాబట్టి. నీకు తెలుస్తుంది నీ ఫ్రెండ్ కోసం మళ్ళీ వచ్చాడని. మా అమ్మమ్మకి తెలుస్తుంది, ఎందుకంటే తన మనవరాలి జీవితం ఇలా అయిపోకూడదని. మీరందరూ అతని ప్రేమ మాత్రం చూస్తున్నారు, కానీ నేను మాత్రం నా మనసుకి తగిలిన గాయం గురించి ఆలోచిస్తున్నాను అని అంటూ ఏడుస్తూ అక్కడ కుర్చీలో కూలబడుతుంది. అది కాదు వేద, వాడికి ఎంత బాధ, ఇంకా చేసిన తప్పుకి బాధపడుతున్నాడు. అతన్ని నేను క్షమించలేవా? పెళ్ళికి ముందు ఆ తర్వాత ఎన్నిసార్లు నిన్ను తిట్టలేదు, దూరం పెట్టలేదు. అప్పుడు కూడా వాడు అలానే ఉన్నాడు కదా. మరి ఇప్పుడు ఎందుకు అంతగా వాడి బిహేవియర్ నిన్ను వాడిని క్షమించనీయకుండా చేస్తుంది అని అడిగారు పార్వతి గారు. ఎందుకంటే అప్పుడు ఆయనకు నా మీద ఎలాంటి ప్రేమ లేదు, కేవలం ఒక బలవంతంతో ముడిపడిన బంధం మాత్రమే ఉంది. కానీ తర్వాత ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది. తన మీద నాకు, నా మీద తనకి పూర్తిగా అవగాహన ఉంది. మరి అలాంటప్పుడు నన్ను ఎందుకు అవమానించారు, అనుమానించారు? చెప్పండి, చెప్పండి అని అరుస్తూ ఉంది. ఇంతలో, ఓ నువ్వు నన్ను అనుమానించొచ్చు, కానీ నేను మాత్రం నిన్ను అనుమానించకూడదు అంతేనా అన్న మాటలు వినిపించి అందరూ ఒక్కసారిగా ఎవరా అని చూస్తారు. ఎదురుగా దక్ష బామ్మగారు నించుని ఉంటారు. వేద దక్ష అన్న మాటలకి తన వైపే చూస్తూ, నేనా మిమ్మల్ని అనుమానించానా? ఎప్పుడు? గుర్తులేదా? నా గురించి నీ దగ్గర తప్పుగా వాగాడే ఆ రాఘవ నా గురించి తప్పుగా చెప్పినప్పుడు నువ్వు నమ్మావు కదా. మరి అప్పుడు నేను నిన్ను కూడా నిన్ను ఇంతలా బాధ పెట్టలేదే. నువ్వు ఎందుకు అలా ఉన్నావో తెలుసుకునే ప్రయత్నం చేసి నీ బాధను పోగొట్టాను. మరి దానికి ఏం సమాధానం చెప్తావు అని సీరియస్గా అంటాడు. దక్ష చెప్పిన మాటలకి వేద నోరు పెగలదు. చూడు, నువ్వే ఆలోచిస్తున్నావు, అయినా నేను నా తప్పును సమర్థించుకోవటం లేదు. నేను చేసింది తప్పే, నన్ను క్షమించు అని ఎన్ని రోజులుగా ట్రై చేస్తున్నాను. నువ్వు నా మాట కూడా వినటం లేదు. ఇంకా పైపెచ్చు నువ్వు నా దగ్గర అతి ముఖ్యమైన విషయం దాచావు అని అంటూ వేద కళ్ళలోకి సూటిగా చూస్తాడు. ఏం దాచిందిరా? వేద తల్లి కాబోతుందమ్మా అని అంటాడు దక్ష. ఆ మాటలకి వేదతో పాటు అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఈ విషయం దక్షకి ఎలా తెలిసింది అని స్వాతి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి, నా మనవరాలు తల్లి కాబోతుందా అంటారు బామ్మగారు. హా అవునమ్మా. వేద కన్నీళ్లతో ఈ విషయం మీకెలా తెలుసు అన్నది. ఈ విషయం నాకు ఇప్పుడు కాదు, నువ్వు మొదటిసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడే తెలుసు అంటాడు. వేద హాస్పిటల్కి వెళ్ళిన రోజు ఆ హాస్పిటల్కి వచ్చిన మరొక లేడీ డాక్టర్ వేదని చూసి, డాక్టర్ పరిమిళ ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుందే అని ఆలోచిస్తూ ఉండగా, మేడం డాక్టర్ గారు రమ్మన్నారు అని నర్సు పిలవడంతో డాక్టర్ పరిమిళ ఓకే అని లోపలికి వెళ్తారు. Hi Parimala, how are you అంటారు డాక్టర్. యా ఫైన్. అవును ఇప్పుడు చూపించుకుని వెళ్ళారు కదా, ఆ అమ్మాయి ఎవరు అని అడిగింది పరిమళ.
తెలీదు పరిమళ, వే పేరు వేద అంట అన్నారు డాక్టర్. హస్బెండ్ నేమేంటి అన్నారు పరిమళ. దక్ష్. ఎందుకు, ఏమైంది అని అడిగింది డాక్టర్. హో, దక్ష్ వైఫ్ కదా, ఎందుకు వచ్చింది అని అడిగింది పరిమళ. తను కడుపుతో ఉంది. అవునా, ఓకే, నేను మళ్ళీ కలుస్తాను అని బయటికి వస్తారు పరిమళ. వెంటనే దక్షకి ఫోన్ చేసి హాయ్ దక్ష్ అంటారు పరిమళ. హాయ్ అక్క, ఎలా ఉన్నావు? నేను బాగున్నానురా. నా సంగతి సరే, నువ్వు తండ్రి కాబోతున్నా కాబోతున్నది నాకు చెప్పలేదే, ఎందుకు అంటారు పరిమళ. దక్ష షాక్ అయి వాట్, నేను తండ్రి కాబోతున్నానా, ఎవరు చెప్పారు అన్నాడు. ఇప్పుడే మా ఫ్రెండ్ క్లినిక్కి వచ్చాను, వేదని చూశాను, నా ఫ్రెండ్ని అడిగితే చెప్పింది. కంగ్రాట్స్ రా. ఎవరు చెప్తే ఏముంది, పార్టీ ఇవ్వాలి నాకు, ముందు నేనే చెప్పాను ఈ న్యూస్ అన్నది పరిమళ. ఓకే అక్క, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని కాల్ కట్ చేస్తాడు దక్ష్. ఏంటి, వేద తల్లి కాబోతుందా? అంటే నేను తండ్రిని అవుతున్నాను. వావ్, నేను తండ్రిని కాబోతున్నాను, కానీ తను ఎందుకు నాకు చెప్పలేదు? మా ఇద్దరి మధ్య జరిగిన గొడవలకు ఇది కారణమా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజే రాధ మ్యాటరు బయటపడడం వల్ల ఒకవైపు ఆనందం, మరొక వైపు బాధ కలుగుతాయి. ఛ, నేనెంత పెద్ద తప్పు చేశాను. ఒక్కసారి ఆ రోజు తన మాట విని ఉంటే మా ఇద్దరి మధ్య ఇంత అగాధం ఏర్పడేదే కాదు. కానీ వేద ఇప్పుడు నన్ను యాక్సెప్ట్ చేస్తుందా? చేయదు. తన సెల్ఫ్ రెస్పెక్ట్ ఎంత గట్టిదో నాకు తెలుసు. ఏదైతే అదయింది, నేను తన దగ్గరికి వెళ్తాను, నా భార్యను బిడ్డను తెచ్చుకుంటాను అని అనుకుంటూ వేద దగ్గరికి వెళ్తాడు. ప్రస్తుతం అది జరిగింది. ఆ రోజు నేను నీ దగ్గరికి వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే నువ్వు ఎవరికీ నీ విషయం చెప్పలేదు. అమ్మకు కాకపోతే మీ అమ్మమ్మకైనా తెలుసు అనుకున్నాను, కానీ తెలీదు. ఆ రోజు నేను రూమ్లోకి వచ్చినప్పుడే తెలుసు నీ చేతిలో ఉన్నది నీ రిపోర్ట్స్ అని. నువ్వు ఆ రోజైనా చెప్తావనుకున్నాను, నేను కూడా నీతో హాస్పిటల్కి వస్తే అయినా చెప్తావనుకున్నా, కానీ నన్నే బోల్తా కొట్టించి నువ్వు ఆ రోజు వెళ్ళిపోయావు అని ఆపి వేద వైపు చూసి, ఇప్పుడు చెప్పు, దీనికి నీ సమాధానం ఏంటి? అందరూ వేద వైపే తీక్షణంగా, ఒకవైపు కోపంగా, మరొక వైపు బాధగా చూస్తూ ఉంటారు. వేద కన్నీళ్లతో, అవును దాచాను, తప్పేంటి? మా అమ్మమ్మ అసలుకే నేను పుట్టింట్లో ఉన్నానని బాధపడుతుంది, ఇంకా విషయం కూడా చెప్తే ఎక్కడ ఏమవుతుందా అని చెప్పలేదు. సరే నీకు తెలుసు కదా, నువ్వెందుకు చెప్పలేదు అన్నది. ఎప్పటికైనా నువ్వు నన్ను ఒప్పుకుంటావనుకున్నాను, అప్పుడు అందరికీ ఈ విషయం చెప్పి సర్ప్రైజ్ చేద్దామనుకున్నాను తప్ప అసలు ఇప్పుడు ఇదంతా కాదు, నువ్వు నన్ను క్షమిస్తున్నావా లేదా అని అడిగాడు. బలవంతంగా మీతో వచ్చి కాపురం చేయాలా? నో, నేను రాను అని అంటూ అక్కడి నుండి బయటికి నడుస్తూ ఉంటుంది. చుట్టుపక్కల అందరూ ప్రేక్షకుల్లా వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటారు. దక్ష కోపంగా, అయితే నా బిడ్డను నాకిచ్చేయి అని గట్టిగా అరుస్తాడు. వేద ఒక్కసారిగా ఆగిపోయి దక్ష వైపు చూస్తుంది. ఏమన్నారు? నా బిడ్డను నాకు అప్పగించి నీకు నచ్చింది నువ్వు చేసుకో అన్నాడు. మీ బిడ్డ? నేను అవసరం కోసం మిమ్మల్ని వాడుకున్నాను కదా, అప్పుడు వాడు మీ బిడ్డ ఎలా అవుతాడు అన్నది వేద. నేను నా తప్పు తెలుసుకుని నీ దగ్గరికి వచ్చాను, నువ్వు నా దగ్గరికి రావటం లేదు, నా బిడ్డ కాదు అంటున్నావు. అయితే నువ్వు నా దగ్గరికి రావాలి, లేకపోతే నా బిడ్డైనా ఇవ్వాలి.
నేను ఇవ్వను, ఏం చేస్తావు అని కోపంగా అంటుంది వేద. ఎందుకు ఇవ్వవు? నా మీద నీకు కోపం పోలేదు, నన్ను నీ భర్త కాదు అంటున్నావు. అలాంటప్పుడు నా బిడ్డ మాత్రం నీకెందుకు? నేను అక్కర్లేనప్పుడు వాడు కూడా నీకు అవసరం లేదు కదా అని చెప్పగానే కోపంతో దక్షిని కొడుతుంది. ఏం కోపం వచ్చిందా? రానివ్వు, పర్వాలేదు అంటాడు దక్ష్. వేద, అతను అన్నదానిలో తప్పేముందే? అతని వల్లనే కదా నువ్వు తల్లినివయ్యావు. మరి నువ్వు అతని బిడ్డను అతని నుండి ఎలా దూరం చేస్తావు అన్నది స్వాతి. నా కొడుకు అడిగిన దానిలో తప్పు లేదు కదా వేద అన్నారు పార్వతి గారు. నిజమే కదా తల్లి, అతని బిడ్డను అతనికిచ్చే అన్నారు బామ్మగారు. మీ అందరికీ పిచ్చి పట్టింది, పిచ్చి పట్టింది, నా బిడ్డని నేను ఎవరికీ ఇవ్వను అని భయంతో కోపంతో అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది వేద. తన మనసు మొత్తం రకరకాల ఆలోచనలతో నిండిపోతుంది. తన బాధను చూసి ఆ ఆకాశం కూడా వర్షిస్తూ ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.